హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ హోమ్ బేకర్ అని మీకు తెలుసు కదండి. నేను చాలా రెసిపీస్ అన్నీ ఎగ్లెస్సే ట్రై చేస్తాను. నేను దీంట్లో చాలా ట్రైన్ అయ్యి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఈ రెసిపీ మీకు లైఫ్ లాంగ్ ఇలాగా ఈ రెసిపీతోనే మీరు డోనట్స్ చేసుకోవచ్చు. డోనట్స్ ఇంట్లోనే eggless donuts ఎలా చేయాలో నేను ఇవాళ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. సో డోనట్స్ రెసిపీలోకి వెళ్ళే ముందు మీకు కనుక నా ఛానల్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సో eggless donuts క్రిస్పీ క్రీమ్లో మనం అప్పుడప్పుడు కొనుక్కొని తింటూ ఉంటాం కదా, దానికంటే టేస్టీగా ఉంటుందండి. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, క్రిస్పీ క్రీమ్ డోనట్స్లో వాళ్ళు డెఫినెట్గా బటర్ మిల్క్ యూస్ చేయరండి. వాళ్ళు నార్మల్గా ఈస్ట్ యూస్ చేసి, ఉత్త మైదా యూస్ చేసి దాన్ని బాగా ప్రూవ్ చేసి దాంతో డోనట్స్ చేస్తారు. కానీ మనం ఇంట్లో చేసేటప్పుడు హెల్తీయర్ వర్షన్ అనమాట. దీంట్లో నేను బటర్ యూస్ చేశాను, పాలతో పిండి కలిపాను. సో ఇది నా సీక్రెట్ రెసిపీ అండి. ఇది నేను ట్రై చేసి ట్రయల్స్ అండ్ ఎర్రర్స్లో ట్రై చేసి ట్రై చేసి నేను పర్ఫెక్ట్ రెసిపీ వచ్చాక మీకు ఇది షేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వస్తాయి డోనట్స్ అయితే, చాలా సాఫ్ట్గా క్లౌడ్ లాగా ఉంటాయండి, కాటన్ లాగా ఉంటాయన్నమాట ఈ డోనట్స్. ఈ డోనట్స్ మనము చేసుకోవడానికి కొంచెం ప్రిపరేషన్ అయితే కావాలండి. మనం ఈస్ట్ అయితే ముందుగా కొనిపెట్టుకోవాలి. ఈస్ట్ లేకపోతే డోనట్స్ చేయలేమన్నమాట. బేకింగ్ పౌడర్తో కొంతమంది చేస్తారు, కానీ బేకింగ్ పౌడర్తో చేసే డోనట్స్ ఈస్ట్తో చేసిన డోనట్స్ లాగా రావండి, డెఫినెట్గా రావు. సో మనం ఈస్ట్ వేసే ఇవాళ డోనట్స్ చేస్తున్నాము. నేనైతే వైట్ చాక్లెట్లోనూ చేశాను, డార్క్ చాక్లెట్లోనూ చేశాను. మన పిల్లలకి డోనట్స్ బయట కొనించడం కంటే ఇంట్లో ఇలా హెల్దియర్ వర్షన్లో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ ఇదే ట్రై చేస్తారు. బయట అయితే డెఫినెట్గా డోనట్స్ కొనరు. సో నేను చెప్పినట్టుగా మనం డోనట్స్కి ఏమేం వస్తువులు కావాలి ఏంటి అనేది నేనైతే క్లియర్గా చెప్తాను మీకు ఇవాళ. ఇది మీరు సేవ్ చేసి పెట్టుకోండి, నెక్స్ట్ ఫ్యూచర్ యూస్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు. సో గబగబా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మనకి దీనికి మైదాతో చేస్తున్నామండి డోనట్స్ ఇవాళ. మైదాతో చేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్గా మైదా పిండితో మాత్రమే చేయొచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదా పిండితో వచ్చిన సాఫ్ట్గా అయితే డెఫినెట్గా రావు. సో ఈస్ట్తో చేయాలి, మైదాతో చేయాలి. మనం అప్పుడప్పుడు కొంచెం ఇలాంటి డెజర్ట్స్ మైదా వేసి చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదండి, ఒకటి రెండు తింటాం అంతే కదా. సో మీరైతే ఈ డోనట్స్ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకైతే చూపించేస్తాను.
ముందుగా ఒక బౌల్లో మనం ఏం చేస్తామంటే ఒక కప్పు మైదా తీసుకున్నామండి. మైదా బాగా జల్లించుకోండి ఒకసారి. దాంట్లో ఏమైనా కొంచెం ఇవి ఉంటే మనకి ఇదైపోతుంది. మనకి ఏమైనా చెత్త చెదారం ఉంటే క్లీన్గా తీసేసుకోండి, జల్లించుకోండి బాగా మైదా. ఎప్పుడైనా బేకింగ్లో మైదా మాత్రం జల్లించుకోవాలండి, అది టిప్ నెంబర్ 1. తర్వాత మీరు దీంట్లో పౌడర్ షుగర్ యూజ్ చేయాలి. ఒక స్పూన్ పౌడర్ షుగర్ బాగా మిక్సీకి వేసి పెట్టుకోండి. షుగర్ అది వేసుకోండి. చక్కెరని మిక్సీకి వేసుకొని ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ అయితే ఈస్ట్ తీసుకోవాలి. ఈస్ట్ మనకి సూపర్ మార్కెట్స్లో అయితే దొరుకుతుంది, అది ఒక స్పూన్ తీసుకోండి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఒక చెంచా వెన్న, రూమ్ టెంపరేచర్ బటర్ అనమాట ఇది. రూమ్ టెంపరేచర్ బటర్ తీసుకుని మనం ఈ డోనట్స్ పిండి పాలతో మాత్రమే కలుపుతాం, నీళ్లతో కలపకండి, పాలతో కలపండి. చక్కగా పాలు తీసుకుని అవి వామ్గా ఉండాలండి. ఈస్ట్కి ఏంటంటే చక్కెర ఫుడ్ అనమాట. మనకి ఎట్లా మనం అన్ని ఐటమ్స్ చేసుకుని తింటుంటాం కదా, ఈస్ట్ గ్రో అవ్వడానికి దాని ఫుడ్ ఏంటంటే చక్కెర, షుగర్. అది మనం వామ్ వాటర్ కానీ వామ్ మిల్క్ కానీ కొంచెం గోరువెచ్చగా ఉండే పాలు కనుక వేస్తే అది దానికి ఫుడ్ అనమాట ఈస్ట్కి. అప్పుడు అది బాగా యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయ్యి మనకి ఆ డోని బాగా పొంగేటట్టు చేస్తుందన్నమాట. ఈ పిండిని మనం కలిపి పెట్టుకుంటాం కదా, అది బాగా పొంగేటట్టు చేసే దానికి మనమైతే టిప్ నెంబర్ 2 ఏంటంటే ఈస్ట్ పౌడర్ షుగర్ వేసుకోవాలి. తర్వాత పాలైతే గోరువెచ్చగా ఉండాలి. సో ఇది టిప్ నెంబర్ 2. ఇప్పుడు చూడండి, ఒక 2 అవర్స్ మనం ఇది కొంచెం వెచ్చగా ఉన్న ప్లేస్లో పెట్టేస్తే చూడండి ఎంత బాగా పొంగిందో ఈ పిండి. మనం చేసినప్పుడు ఎంత చిన్న ముద్దగా ఉంది కదా, ఇప్పుడు చూడండి చాలా బాగా పైకి పొంగిందనమాట. ఇప్పుడు మన డోనట్స్ పిండి అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని చపాతీ పిండిలాగా పిసికేయకూడదండి, దీన్ని చాలా డెలికేట్గా హ్యాండిల్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు కొంచెం పిండి అలా చల్లుకుని పైన నేను దీని రోలర్ని కూడా చాలా స్లోగా చాలా కేర్ఫుల్గా నేను రోల్ చేస్తున్నాను. ఇది మనం బరబరా రుద్దేసి ఇది చేసేస్తే డోనట్స్ అయితే సాఫ్ట్గా రావన్నమాట. సో నా దగ్గర అయితే డోనట్ కట్టర్ ఉంది, సో నేను దీంతో కట్ చేశాను. మీ దగ్గర ఒకవేళ లేకపోతే మన కప్స్ ఉంటాయి కదండి, ఆ కప్స్ కదా వేసుకుని దీన్ని కట్ చేసుకోవచ్చు. మధ్యలో మనము చిన్న మందు సీసాలకి వాటికి మూతలు వస్తాయి కదా, దాంతో మీరు మధ్యలో ఇంకొక చిన్న హోల్ పెట్టుకోండి. డోనట్స్ ఈ షేప్లోనే ఉండాలని ఏం లేదండి. మీరు మామూలుగా మనం మొత్తం ఫిల్ చేసుకోవడానికి కావాలంటే మొత్తం ఇలాగా కప్తో కట్ చేసుకొని అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు, అవి కూడా బాగుంటాయి. డోనట్స్ అంటే మనకి షేప్ అలవాటు అయిపోయింది కాబట్టి మనం ఇలా రింగ్ షేప్లో కట్ చేసుకుంటాము. ఈ చిన్న చిన్నవి సెంటర్ పీసెస్ ఉంటాయి కదండి, అవి కూడా నూనెలో ఫ్రై చేసి చాక్లెట్లో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకైతే ఆ చిన్న చిన్న డోనట్స్, మినీ డోనట్స్ చాలా ఇష్టం అనమాట. సో ఇలా మనం చక్కగా అన్ని డోనట్స్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటామండి. ఇప్పుడు మిగిలిన పిండిని మళ్ళీ ఇలా రోల్ చేసుకోండి. ఎప్పుడైనా సరే డోనట్స్ చేసేటప్పుడు మనం ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది పిండిని చపాతీ పిండిలాగా పిసికేయకండి. తరువాత ఇలా సాఫ్ట్గా రోల్ చేసుకోండి. దీన్ని ఎక్కువ గట్టిగా బరబర రుద్దేయకండి. ఇది మనకి టిప్ నెంబర్ 3 అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ డోనట్స్ ఎంత చక్కగా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం నూనె వేడి చేసుకొని ఈ డోనట్స్ నూనెలో వేయించుకోవాలి. నూనెలో వేయించుకునేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నూనె మీడియం ఫ్లేమ్లో ఉండాలి, ఎక్కువ హైలో ఉండకూడదు, ఎక్కువ లోలో ఉండకూడదు. డోనట్ వేసి మనం దాని మీదకి నూనె అలా పోస్తూ దాన్ని నిదానంగా వేయించుకోవాలి. మీరు హైలో పెట్టి వేయించేస్తే డోనట్స్ పిండి పిండిగా ఉంటాయి, లోపల అస్సలు ఉడకవు. పైన మనకి కలర్ వచ్చేస్తుంది కానీ లోపల వరకు మైదా పిండి కదా, బాగా వేగాలంటే నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు రెండు వైపులా తిప్పుతూ మార్చుతూ తిప్పుతూ ఓపిగ్గా వీటినైతే మనం వేయించుకోవాలి. చూడండి, నేను ఇవాళ లాస్ట్ బ్యాచ్ వేసాను. ఆ చిన్న చిన్న మినీ డోనట్స్ కూడా ఇప్పుడు వేసేసాను నేను. ఇవన్నీ చక్కగా నూనెలో వేయించుకోవాలండి. నూనె నేను చెప్పినట్టు ఆ ఒక టిప్ నెంబర్ 4 ఏంటంటే నూనె కరెక్ట్గా మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. సో డోనట్స్ అన్నీ ఫ్రై చేసేసుకున్నాను. చూసారా, ఇవి ఇప్పుడు ఇలాగే తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా యమ్మీగా ఉంటాయి. సో నేను ఇప్పుడైతే dark chocolate, white chocolate melt చేసుకున్నాను. మనకు మామూలుగా మిల్కీ బార్ అవి దొరుకుతాయి కదా, అది మీరు ఏం చేస్తారంటే వేడి నీళ్ళల్లో ఒక గ్లాస్ బౌల్ పెట్టి దాంట్లో వేస్తే ఈ చాక్లెట్ ఇట్లా మెల్ట్ అయిపోతుంది. డార్క్ చాక్లెట్ కూడా అలాగే మన డైరీ మిల్క్ ఏదైనా తీసుకోవచ్చు, ఏ చాక్లెట్ అయినా తీసుకోవచ్చు. దాన్ని మీరు డబల్ బాయిలర్లో ఇలాగా మెల్ట్ చేసుకోండి. మీ దగ్గర మైక్రోవేవ్ కనుక ఉంటే చక్కగా మైక్రోవేవ్లో దాన్ని మెల్ట్ చేసేసుకోండి. 1 మినిట్ పెట్టండి, మధ్య మధ్యలో మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ చాక్లెట్ని అయితే మెల్ట్ చేసేసుకోండి. తరువాత మనం చేసుకున్న డోనట్స్ ఈ చాక్లెట్లో ఇలా ముంచడమే. ఇలా డిప్ చేసి బాగా చక్కగా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ డోనట్స్ ఏంటంటే ఏ చాక్లెట్తో అయినా చేసుకోవచ్చు, milk chocolate, white chocolate, dark chocolate. తర్వాత మనం ఫ్రూట్ ఫిల్లింగ్స్ కూడా చేసుకోవచ్చు. వేరియేషన్స్ మన ఇష్టం అండి. డోనట్స్ మెయిన్ మెథడ్ అయితే రెసిపీ అయితే ఇదే అనమాట. దీన్ని మనం ఇప్పుడు వైట్ చాక్లెట్లో తీసి డిప్ చేసాం కదా, ఇప్పుడు నేను డార్క్ చాక్లెట్లో కూడా కొన్ని డిప్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, ఎంత గ్లాసీగా ఇవి తింటుంటే అట్లే చాలా టేస్టీగా వచ్చాయండి డోనట్స్ అయితే. ఇది నేను చెప్పినట్టు నా సీక్రెట్ రెసిపీ అనమాట. ఇది ఇలా ముంచేశాక మనం ఏం చేస్తామంటే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా సెట్ అయిపోతాయి. కానీ మనం ఇలా కొంచెం చాక్లెట్ అలాగా అలాగా ఉన్నప్పుడు తింటేనే ఇంకా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇలా మనం పైన చక్కగా స్ప్రింకిల్స్ ఏమైనా ఉంటే అలా చల్లేసుకుంటే పిల్లలకి ఇంకా కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉంటాయన్నమాట.
ఇవి వాళ్ళు యమ్మీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎప్పుడైనా మనం పిల్లలకి ఇంట్లో చేసి ఇవ్వడం చాలా బెస్ట్ అండి. బయట ఫుడ్ దాదాపుగా అవాయిడ్ చేయండి. ఈ బేకరీ ఫీల్డ్లో ఉండే వల్ల నేను చెప్తున్నాను, బేకరీ ఐటమ్స్ అన్నీ అస్సలు హైజీనిక్గా చెయ్యరు. పెద్ద పెద్ద బేకరీస్లో అయితే ఓకే, కానీ మామూలుగా నార్మల్గా మనం కొనుక్కునే చిన్న చిన్న బేకరీస్లో వాళ్ళు యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ చాలా చీప్ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో మీరు ఇంట్లోనే ఇవి ట్రై చేయండి. చూడండి ఈ మినీ డోనట్స్ ఎంత క్యూట్గా ఎలా ఫ్రై అయ్యాయో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి. తప్పకుండా మీరైతే నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చాయో. నెక్స్ట్ వీడియోలో కలిసే వరకు ఉంటాను. మీ.